Hi, welcome back to my channel. This is Sasi Varma. So ఈరోజు అయితే రథసప్తమి అనమాట. సో అందుకని రెడీ అయ్యాము పూజ చేయడానికి. ఇంకా ఆల్రెడీ పూజ ఐటమ్స్ అన్నీ కూడా రెడీ పెట్టేసాము. ప్రసాదాలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. రథం అయితే నేను తయారు చేశాను. ఇంకా మమ్మీ వచ్చేసి ఇక్కడ ముగ్గులు అవి పెడుతుంది. ఈ ముగ్గులు అయిపోయాక ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తామన్నమాట. ఇది హెడ్ బాత్ చేసినప్పుడు 2 జిల్లేడాకులు అండ్ అదేంటి రేక్కాయలు అయితే తల మీద పెట్టుకొని తలస్నానం చేసాము. నాకు తెలీదు రీజన్ ఏంటి అనేసి, హెల్త్ కోసం అనేసి మమ్మీ అయితే చెప్పింది. అంతేనమ్మా? మమ్మీ అయితే రథసప్తమి ముగ్గు అయితే మర్చిపోయిందంట, ఏదో వేస్తుంది. ఈ అవుట్ఫిట్ ఉంది కదా, ఇది వచ్చేసి నేను కాకినాడ స్టైల్ యూనియన్లో తీసుకున్నాను. ఆల్మోస్ట్ 3 మంత్స్ అయితే అయిపోయింది తీసుకొని. ఇంకా ఇప్పుడైతే వేసుకున్నాను అనమాట ఈ డ్రెస్. మా బ్లాక్ కలర్ది ఏంటి?
బొగ్గే.
దాంతో ఎందుకు వేస్తారు?
5 రంగులతో ముగ్గులు వేస్తా.
ఆ?
5 రంగులతో ముగ్గులు వేస్తా. పంచవర్ణాలు.
పంచవర్ణాలు కలర్స్ తెచ్చేయచ్చు కదా అప్పుడు.
Natural colours.
Natural కలర్స్తో వేయాలా? 5 కలర్స్తో అయితే ముగ్గు అయితే వెయ్యాలంట. ఒకటి వచ్చేసి మమ్మీ కొబ్బరి చిప్పకైతే కాల్చేసి ఆ పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్. ఇది వచ్చేసి బిఫోర్ డే అనమాట. బ్లాక్ కలర్ కోసము ఇలా కొబ్బరికాయ ఉంటుంది కదా, ఇది మొత్తం తీసేసి కొబ్బరి చిప్పని ఇలా కాల్చేసి పౌడర్ అయితే చేసి ఉంచింది ఆల్రెడీ. చిక్కుడు ఆకులు ఎండబెట్టేసి అది పౌడర్ చేసి అది గ్రీన్ కలర్ అండ్ బొగ్గు అండ్ బ్లాక్ కలర్ వచ్చేసి కొబ్బరి చిప్పని కాల్చేసి ఆ కలర్ ఉంటుంది కదా బ్లాక్ కలర్ది, అది వచ్చేసి బ్లాక్ కలర్. అండ్ పసుపు, కుంకుమ అండ్ వైట్ ముగ్గు. అంతేనా? వరిపిండి. ముగ్గు అయితే అయిపోయింది. సో పూజ కోసం అన్నీ అయితే రెడీ చేసేసాం అనమాట ఆల్రెడీ. ఇంకా ఇక్కడ నుంచి అయితే పూజ అయితే స్టార్ట్ అనమాట. ఫస్ట్ మా డాడీ అయితే ఇంటి యజమాని కదా, సో మా డాడీ అయితే దీపం వెలిగిస్తున్నారు. తర్వాత మమ్మీ అండ్ నేను వెలిగించి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము.
ఇంకా పెసలు అయితే ఇలా పోస్తారనమాట, పిల్లల హెల్త్ బాగుండాలి అనేసి. రీజన్ అయితే నాకు కూడా తెలీదు. అవి పెసలు ఉన్నాయి కదా, వచ్చేసి ఎవరు తొక్కకూడదంట, అందుకనేసి మా డాడీ అయితే తీస్తున్నారు బయట పడిపోయినవన్నీ కూడా.
సో మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడితో వ్లాగ్ అయితే ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye.